హాయ్ అండి, welcome to my channel Sri Vidya enterprises. అందరికీ నమస్కారం. అందరూ లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి కామెంట్ కూడా చేయండి. కంపల్సరీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క నా శ్రీ విద్య ఎంటర్ప్రైజెస్ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఐటమ్ అనేది వస్తుంది. మరియు ఎలక్ట్రికల్ ట్యుటోరియల్ కూడా నేను చేస్తున్నాను. ఇప్పుడు ఎలక్ట్రికల్ ట్యుటోరియల్ టూ అనమాట. ఫస్ట్ అయితే మనం బైక్ డ్రైవింగ్ చేసినప్పుడు మాత్రం హెల్మెట్ పెట్టుకోండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, సెల్ ఫోన్ మాట్లాడుతూ మనం మాత్రము డ్రైవింగ్ చేయరాదు. మరియు కార్ నడిపిస్తే ఖచ్చితంగా సీట్ బెల్ట్ మాత్రం పెట్టుకోవాలి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనము దేని గురించి చెప్పినాము, టూల్స్ గురించి మొత్తం చెప్పినాము, అది ఖచ్చితంగా మీరు మాత్రం గుర్తుపెట్టండి. ఇప్పుడు మనం టూల్స్ గురించి అన్నీ తెలుసుకున్నాం. ఫస్ట్ మనకి ఏం స్టార్ట్ అవుతుంది అంటే కన్స్ట్రక్షన్లో నేను చెప్పింది మాత్రం ఫస్ట్ ఏం స్టార్ట్ అవుతుంది, స్లాబ్లో పైప్ వేయడం. స్లాబ్లో పైప్ వేయడం అంటే ఏక్ ఇంచు ప్లస్ ఫోర్ ఇంచ్ పైపులు రెండు, ట్వంటీ ప్లస్ ట్వంటీ ఫైవ్. అవి రెండు మనకు వన్ పాయింట్ ఫైవ్ కానీ టూ ఎంఎం కానీ గుర్తుంచుకొని వన్ పాయింట్ ఫైవ్ లేకుంటే టూ ఎంఎం మనం మాత్రం పైప్ వేయాలి. మరియు డీప్ బాక్స్ అంటారు, ఇలా twenty five mm D box చూడండి ఇలా ఉంటుంది. డీప్ బాక్స్, డీప్ బాక్స్ అని ఎందుకంటే చెప్పండి, జంక్షన్ బాక్స్ ఏమో ఇలా ఉంటుంది, డీప్ బాక్స్ ఏమో ఇలా ఉంటుంది. ఇలా ఎందుకు ఉంటుంది అంటే ఇలా పెట్టినప్పుడు స్టీల్ ఉంటుంది కదా, స్టీల్ ఈ హైట్లో వస్తుంది కాబట్టి, కాంక్రీట్ ఇంజు వస్తుంది కాబట్టి డీ బాక్స్ మాత్రం పెట్టాలి. ఈ డీ బాక్స్ పెట్టేసి మనమైతే పైప్ లైనింగ్ చేసేసుకొని స్లాబ్లో పైప్ వేస్తాం. దానికి ఏమేం కావాలి, ఏక్ inch plus four inch pipe plus D box bend. చూడండి మీకు బెండ్ కూడా చూపిస్తాను. ఇదిగో ఇది ఏక్ ఇంచ్ బెండ్, ఓకేనా, ఫోర్ ఇంచ్ బెండ్. స్లాబ్లో మాత్రం మనము వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం మాత్రము వేయాలి, లేదంటే టూ ఎంఎం పైప్ మాత్రం వేయాలి. ఎల్బోస్ బెండ్లు కూడా అవి వేయాలి, ఓకేనా అండి. మనం ఫస్ట్ పైప్ లైనింగ్ స్లాబ్లో వేసేస్తాము. తర్వాత నెక్స్ట్ వాల్, మనకేముంది వాల్. వాల్ పైప్ లైనింగ్ చేసినప్పుడు మనకి ఏం కావాలి, మెయిన్ కట్టర్ మిషన్ కావాలి, ప్లస్ చిప్పింగ్ మిషన్ కావాలి, గ్రైండర్. కట్టర్ మిషన్ అంటే గ్రైండర్. గ్రైండర్ మాత్రము ఐదు ఇంచుల గ్రైండర్. ఇప్పుడు ఇంతకుముందు ఫోర్ ఇంచ్ గ్రైండర్ వాడేవాళ్ళం, ఇప్పుడు ఐదు ఇంచు గ్రైండర్ వేసేసి ఐదు ఇంచుల బ్లేడ్ వేసి మాత్రం కటింగ్ చేసి చేతితోటి వాళ్ళు కొట్టట్లేదు. ఇప్పుడు మేము చేతితోటి కొట్టేవాళ్ళం, కానీ కటింగ్ చేయడం జరుగుతుంది. పాయింట్ ఎక్కడైతే వస్తుంది స్విచ్ బోర్డ్ అయితే కటింగ్ చేయాలి. కటింగ్ చేసి మనం చిప్పింగ్ మిషన్ తోటి అయితే చిప్పింగ్ చేయాలి. మరి దానికి ఏ మెటీరియల్ పడుతుంది, దాంట్లో ఏక్ ఇంచ్ కానీ ఫోర్ ఇంచ్ కానీ వన్ ఎంఎం మాత్రం బ్లాక్ లేబుల్ వస్తుంది, వన్ ఎంఎం మాత్రమే పైపు వాడాలి.
మనము వన్ ఎంఎం పైపు వాడాలి వాల్కైతే. మనం స్లాబ్కి ఏం చేసినాము, వన్ పాయింట్ ఫైవ్ అని టూ ఎంఎం వాడాలి. దీనికి మాత్రం మనము వన్ ఎంఎం మాత్రమే వాడాలి. అది కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఫోర్ ఇంచు ఏకించు. అందులో జంక్షన్ బాక్స్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అప్పుడు ఎలా ఉండే డీ బాక్స్ అంటే కొద్దిగా డీ బాక్స్ అంటే డీప్గా ఉంది, ఇదేమో షార్ట్గా ఉంది. ఇదైతే జంక్షన్ బాక్స్ ఏకించ్, ఇది వచ్చి ఫోర్ ఇంచ్ జంక్షన్ బాక్స్. ఓకే, ఇది వచ్చేసి ఫోర్ ఇంచ్ బెండు, ఇది ఏకించ్ బెండు మరియు ఏకించ్ పైపు, ఫోర్ ఇంచ్ పైపు. అవి తీసుకున్న తర్వాత మనకి ఇప్పుడు నెక్స్ట్ ఏం కావాలి, డీప్ బాక్స్ కావాలి. డీప్ బాక్స్ ఎస్ఎస్. ఇప్పుడు ఏం వాడుతున్నాం మనము, ఇనుప బాక్సులే వాడుతున్నాం, కట్టె బాక్సులు పోయినాయి. అందులో వచ్చేసి ఇదేమో త్రీ మోడలు, ఇందులో టూ మోడల్ వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఏసీకి యూజ్ చేసేది మనము two model metal box. First మనం యూజ్ చేసి టూ మోడల్ మెటల్ బాక్స్. ఇది త్రీ మోడల్ వస్తుంది, దేనికి యూజ్ అవుతుంది, సపరేట్గా ఫ్రిడ్జ్ కావాలంటే. అయితే టూ మోడల్ త్రీ మోడల్ అంటే అర్థం ఏమిటంటే, వన్ మోడల్ అంటే అర్థం ఏంటంటే, వన్ మోడల్ అంటే ఒక స్విచ్ మాత్రం పడుతుంది, టూ మోడల్ అంటే రెండు స్విచ్లు పడేది, త్రీ మా ఫోర్ మోడల్ అంటే త్రీ మోడల్ అంటే మూడు స్విచ్లు, ఫోర్ మోడల్ అంటే ఫోర్ స్విచ్లు, ఫైవ్ మోడల్ అంటే ఫైవ్ స్విచ్లు, అలాగే ట్వెల్వ్ మోడల్ అంటే ట్వెల్వ్ స్విచ్లు, ఎయిటీన్ మోడల్ అంటే ఎయిటీన్ స్విచ్లు వస్తాయని అర్థం. అందుకే మనం ఏం ట్వెల్వ్ మోడల్ అంటాము. సిక్స్ మోడల్ ఏమో స్క్వేర్లా, ఇది సిక్స్ మోడల్ ఏమో హార్జెంటల్ అడ్డంగా ఉంటుంది. ఇందులో అడ్డంగా ఉండేది ఇంకోటి ఉంటుంది, కాకపోతే దాని స్క్రూలు ఇక్కడ ఇక్కడ ఎయిట్ మోడల్కి ఉంటుంది. మనం మీరు మంచి దొడ్డు లెక్క గుర్తుపెట్టుకోండి. సిక్స్ మోడల్కి ఏమో ఇక్కడ ఇక్కడ సపోర్ట్స్ ఉంటాయి, ఎయిట్ మోడల్కి ఏమో ఇక్కడ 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 సపోర్ట్ ఉంటుంది. దాన్ని ఎయిట్ మోడల్ అనుకోవాలి. అయితే ఎయిట్ మోడల్ అని ఎందుకంటే ఒక్కొక్క స్విచ్ కొంచెం ఇప్పుడు ట్వెల్వ్ మోడల్ ఉంటుంది, తర్వాత ఇది ఎయిటీన్ మోడల్ ఇలా ఉంటుంది. ట్వెల్వ్ మోడల్కు ఇంత ఉంటుంది, నాలుగు స్క్రూలు వస్తాయి ఇందులో. అది లేదు నా దగ్గర, ఇది ఉందన్నమాట. ఇది మెటల్ బాక్స్. ఈ మెటల్ బాక్స్ మాత్రం మనం అందులో పెట్టడం జరుగుతుంది. ఏ మెటల్ బాక్స్ ఎక్కడ పెట్టాలి? ఏసీకి మాత్రం టూ మోడల్ పెట్టాలి, గుర్తుంచుకోండి. ఏసీకి మాత్రం టూ మోడల్. టూ మోడల్ అంటే ఏంటిది? సాకెట్. స్విచ్ ఏమో చిన్న ఉంటుంది కాబట్టి వన్ మోడల్, సాకెట్ వచ్చి టూ మోడల్ కాబట్టి టూ మోడల్ మాత్రం ఏసీ దగ్గర పెట్టాలి. ఎందుకంటే ప్లగ్ వస్తుంది. గీజర్ దగ్గర కూడా టూ మోడల్ పెట్టాలి. ఫ్రిడ్జ్ దగ్గర త్రీ మోడల్. త్రీ మోడల్ అంటే రెండు రెండు దేనికి సాకెట్ అంటే టూ మోడల్, ఓకే, రెండు సాకెట్ వస్తుంది, ఒకటి స్విచ్, కాబట్టి త్రీ మోడల్. ఫోర్ మోడల్ అలా ఎన్ని స్విచ్ కావాలంటే అన్ని మాత్రం పెట్టుకోవచ్చు. ఎయిట్ మోడల్ ఇప్పుడు మనకు ఇప్పుడు స్విచ్ బోర్డు ఉంది అనుకోండి, ఇక్కడ పిఓపి ఉంది, లైట్స్ ఉన్నాయి, మనకు ట్వెల్వ్ మోడల్ పెట్టుకోవాలి. ఎక్కువ అంటే ఎయిటీన్ మోడల్ పెట్టుకోవాలా.
ఇప్పుడు సాకెట్ ప్లస్ ఫ్యాన్ రెగ్యులేటర్ మాత్రం టూ మోడల్ ఇవి, మిగతా అన్నీ వన్ మోడలే. మిగతా అన్ని వన్ మోడలు. ఏదంటే సాకెట్ ఒకటి ప్లస్ ఫ్యాన్ రెగ్యులేటర్ అనొచ్చు, డిమ్మర్ కూడా అనొచ్చు, అవి మాత్రం టూ మోడల్ ఉంటాయి. దాన్ని బట్టి మనం డిసైడ్ చేసి టూ మోడల్ బోర్డే అన్నా, ఎయిట్ మోడల్ బోర్డే అన్నా, ట్వెల్వ్ మోడల్ బోర్డే అన్నా, మరి ఎయిటీన్ మోడల్ బోర్డే అన్నా దాన్ని బట్టి మనం డిసైడ్ చేసి పైప్ కటింగ్ అయితే చేసి మనమైతే కనెక్షన్ మనం పైప్ ఫిట్టింగ్ చేయాల్సి వస్తుంది. దానికి మాత్రం అర inch screw, two and half inch మొలలు, స్క్రూలు కాదండి మొలలు, మొలలు అయితే కొట్టాలి. టూ అండ్ హాఫ్ ఇంచ్ మొలలు కొట్టేసి మనం పైప్ లైనింగ్ మొత్తం అయిపోతుంది. ఈ జంక్షన్ బాక్స్ అయిపోయింది, ఎల్బోస్ అయిపోయింది. ఇంకా మెయిన్ ఒకటి ఏముంది ఏముంది డిస్ట్రిబ్యూషన్ బోర్డు అండి. ఇది డిస్ట్రిబ్యూషన్ బోర్డు, ఇది డిస్ట్రిబ్యూషన్ బోర్డు. దీన్ని ఏమంటాం, డిబి, డిబి అని షార్ట్ కట్లు అంటాము. డిస్ట్రిబ్యూషన్ బోర్డు ఎన్నో రకాలుగా ఎన్నో మోడల్స్ని బట్టి ఒక్కొక్క కంపెనీ బట్టి ఒక దీని ఏమంటారు, D B distribution board. Distribution board ఇది ఎంత ఉంది చూడండి, ఇక్కడ సిక్స్ మోడల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదేమో ఎయిట్ మోడలు. ఓకే అండి, ఇది ఎయిట్ మోడల్ సింగిల్ ఫేజ్. ఇది ఇది సింగిల్ ఫేజ్. ఇది ఎయిట్ సిక్స్ నుంచి సిక్స్ ఎయిట్ ట్వెల్వ్. ఓకేనా, సిక్స్ ఎయిట్ ట్వెల్వ్. మనం ఎక్కువ పెద్దది కావాలంటే మాత్రం ఖచ్చితంగా టీపీఎన్ త్రీ ఫేజ్ది డీబీ తీసుకోవాలి, ఫోర్ వే. ఇప్పుడు ఇది చూడండి, సిక్స్ వే అంటే ఏంటిది, సిక్స్ ఎంసీబీలు వస్తున్నట్టు, ఎయిట్ వే అంటే ఎయిట్ ఎంసీబీలు వచ్చినట్టు, ట్వెల్వ్ వే అంటే ట్వెల్వ్ ఎంసీబీలు వచ్చినట్టు. ఇది సింగిల్ ఫేస్లో. అయితే త్రీ ఫేస్ వచ్చేసరికి ఏమవుతుందంటే మనము దాన్ని అలా అనరాదు. త్రీ ఫేస్ టీపీఎన్ అంటే ఏంటిది, త్రిపుల్ ఫేస్ న్యూట్రల్ కాబట్టి టీపీఎన్ వాడాలి. త్రీ ఫేస్కి ఏం వాడాలి, టీపీఎన్. దానికి ఏంది టీపీఎన్కు ఫోర్ వే టీపీఎన్ అంటే నాలుగు ఎంసీబీలు పట్టేది, నాలుగు హోల్స్ ఉన్నది కావాలని అర్థం. మూడు హోల్స్ ఏమో దీనికి, దీనికేమో ఫోర్ వే వస్తుంది, మిగతాది మూడు వచ్చేసి త్రీ ఫేస్ మూడు కాబట్టి అందులో ఏమొస్తుంది, ఫోర్ వే అంటేనేమో నాలుగు ఎంసీబీలు, ఇండ్ల నాలుగు, అందులో నాలుగు, అందులో నాలుగు. సిక్స్ ఎంసీబీ అంటేనేమో ఇండ్ల నా మూడు, ఇండ్ల మూడు, ఇండ్ల ఆరు వైబీల మూడు వచ్చేలాగా మనమైతే మనం త్రీ ఫేస్కి అయితే ఆ విధంగా రాసుకుంటాం మనం. సిక్స్ వే ఫోర్ వే అంటే ఇప్పుడు మనం సిక్స్ వే అంటే సింగిల్ ఫేస్, అది త్రీ ఫేస్ కాబట్టి మనకు టూ వే త్రీ వే అన్నాం అనుకోండి, టీపీఎన్ టూ వే అంటే త్రీ ఫేజ్ది నాలుగు ఎంసీబీలు పట్టేది, ఆర్ వై ఆరుకు నాలుగు, రెడ్కు నాలుగు, బ్లూకు నాలుగు పట్టే డీబీ అని అర్థం అనమాట. సింగిల్ ఫేస్ ఏమో సిక్స్ వే టూ వే అంటే సింగిల్ అట్లా అనమాట. అలా మనము మెటీరియల్ రాసినప్పుడు మాత్రం ఆ విధంగా అయితే రాయాలి మనం. ఓకే, ఇదంతా మనము కటింగ్ చేసి పైప్ లైనింగ్ చేస్తే అప్పుడు under ground pipe lining complete అయిపోతుంది. ఇదే మెయిన్ మెయిన్ వర్క్ ఇదే. కాబట్టి కట్టర్ మిషన్ మాత్రం చేసేటప్పుడు కట్టర్ మిషన్ డైరెక్షన్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది డైరెక్షన్ రైట్ సైడ్. అలాగనే కట్టర్ మిషన్ అలా కట్ చేసుకుంటూ రావాలి. కొద్దిగా ఏమైనా అలా చేశారనుకోండి మొత్తం కొడుతుంది. అందుకే ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ ఉన్నప్పుడు మాత్రం కొత్తగా నేర్చుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలి, హ్యాండ్ గ్లౌజులు పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలి, మళ్ళీ షూలు వేసుకోవాలి. ఎందుకంటే చిప్పింగ్ కొట్టేటప్పుడు చాలా దుమ్ము వస్తుంది. చాలా దుమ్ము వస్తున్నప్పుడు ఎట్లుంటుంది, మనకు మొత్తం డస్ట్ పడిపోతుంది. అందుకే మనం మాస్క్ పెట్టుకోవాలి, హ్యాండ్ గ్లౌజ్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి, షూ వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనకేంది, సేఫ్గా ఉంటాం మనం కంపల్సరీ. ఇది మెయిన్ ఏంటంటే ఎలక్ట్రికల్గా వాల్ పైపింగ్ అనేది మెయిన్. మెయిన్ కొద్దిగా అంటే హార్డ్ వర్క్ ఉంటుంది, దుమ్ము ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పైపులు, ఎల్బోలు, డీబీలు, one way, two way, three way. One way అంటే వన్ స్విచ్ పట్టేది, టూ వే అంటే టూ. కానీ స్టార్టింగ్ టూ మోడల్ బోర్డు నుంచి అయితే మెటల్ బాక్స్ అయితే చాలా అవుతుంది. ప్లేట్ మాత్రం వన్ మోడల్ చేస్తుంది. అయితే ఇది వన్ మా వన్ ఏమంటాం మనము, వన్ వే స్విచ్ మా two model, three model, four model, five model అంట. కానీ మనం గల్ఫ్ కంట్రీకి వెళ్తే మాత్రం one way, two way, three way, four way అని అంటాం. One way gang box, two way gang box, three way gang box అనడం అయితే జరుగుతుంది అక్కడ. మన లెక్క మనము మనది వేరు, వాళ్ళది వేరు. సో మనమేమో వన్ వే స్విచ్ అని అంటాము, one way gang, two way gang అంటాం మనం. వాళ్ళు మాత్రం అలాగా మనం టూ మోడల్ ఫోర్ మోడల్ అంటే వాళ్ళు మాత్రం టూ వే త్రీ వే అని చెప్తారు అంతే. వాళ్ళకి మనకు తేడా ఏముందంటే మనం టూ మోడల్ అంటే మనము టూ వే అంటారు, మనం వన్ మోడల్ అంటే వన్ మా వన్ వే అంటారు. అంటే మనం టూ మోడల్ అంటే వాళ్ళు వన్ వే అంటారు. ఓకే అండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ఫస్ట్ చెప్పిన ట్యుటోరియల్ మాత్రము చెప్పిన మెటీరియల్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అది మెయిన్ బేసిక్ కాబట్టి మెయిన్ బేసిక్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇవి మనము కన్స్ట్రక్షన్లో మాత్రము ఏవైతే వాడతామో కన్స్ట్రక్షన్లో వాడతాం. మరియు మన దీంట్లో కూడా మనం గోడౌన్లో కూడా ఇదే వాడతాం. గోడౌన్లో అయితేనే అండర్ గ్రౌండ్ ఉండదు, ఓపెన్ ఫిట్టింగే ఉంటుంది గోడౌన్లో మాత్రం. మన కన్స్ట్రక్షన్లో, బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మనము ఇంట్లో హౌసెస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ మాత్రం అండర్ ఉంటుంది. సో మీరు అందరూ ఇవన్నీ గుర్తుపెట్టుకుని నేను చెప్పినన్ని రాసుకోండి, రాసుకొని మైండ్లో పెట్టుకోండి. చెప్తున్నాను, రాసుకొని మైండ్లో పెట్టుకోండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్, ప్రతి ఒక్కటి మెయిన్ ఇంపార్టెంట్ నేను చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు మాత్రం ఇది ఫాలో కావండి. నెక్స్ట్ నేను ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత వైర్ల గురించి నెక్స్ట్ ట్యుటోరియల్లో నెంబర్ త్రీ ట్యుటోరియల్లో ఏం చెప్తే, ఇప్పుడు నెంబర్ టూ ఉన్నది, నెంబర్ త్రీ ట్యుటోరియల్ ఏం చెప్తానంటే ఇప్పుడు పైప్ లైనింగ్ అయిపోయింది. పైప్ లైనింగ్ నెక్స్ట్ ఏంటిది, వైరింగ్ లాగాలి. వైరింగ్ ఏ వైరింగ్ లాగాలి, ఏ సైజు లాగాలి, దేనికి ఏ సైజు లాగాలి, ఎక్కడి నుంచి ఎట్లా లాగాలి అనేది విషయం తర్వాత ట్యుటోరియల్ అయితే చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్క ఐటమ్ మీకు నేను చేసే ప్రతి వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంటుంది, మీకైతే చాలా యూజ్ అవుతుంది.